అతి తక్కువ కాలంలోనే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయారని మల్కాజ్గిరి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి వంశా తిలక్ మద్దతుగా ప్రచారంలో పాల్గొన్న ఈటల భారతీయ జనతా పార్టీ కులాలకు వ్యతిరేకం కాదని అన్నారు. గతంలో ఐదు సంవత్సరాలు పార్లమెంటు అభ్యర్థిగా కొనసాగిన రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ నియోజకవర్గం ప్రజలను పట్టించుకోలేదని విమర్శించారు. పూటకో పార్టీ మార్చే కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు ఎందుకు వేయాలని అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని తెలిపారు ఈటల రాజేందర్.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతి తక్కువ కాలంలో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన ముఖ్యమంత్రి. ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎప్పుడు ఏ విషయాలని తలా తోక లేకుండా ప్రస్తావిస్తాడో అర్థం కాని పరిస్థితి. ఎన్నికల ముందు అనేక అబద్ధాల హామీలు ఇచ్చి, అనేక అబద్ధాల మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి నిన్న భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తీసేస్తాననేటువంటి మాట ఏదైతే ఉందో ఆయన అజ్ఞానానికి, ఆయన మూర్ఖత్వానికి నిదర్శనం ఇది. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైనది కాదు. భారతీయ జనతా పార్టీ తన ఫిలాసఫీ, ఫలాలు, రాజ్యాంగ ఫలాలు, ఈ దేశ సంపద అశేష ప్రజలకు అవసరాలు తీర్చేదిగా ఉండాలని చెప్పి ప్రవచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా సమానత్వం రాకపోతే, కులాలు మటుమాయం కాకపోతే, అగ్రవర్ణాల పేదల్లో కూడా ఇవాళ పేదవాళ్ళు ఉన్నారని చెప్పి భావించి అగ్రవర్ణాల పేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్లు కల్పించిన చరిత్ర భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని మర్చిపోవద్దు.
మామూలుగా అయితే ఏం జరుగుతుందంటే కాలనీల సమూహం వస్తే వాళ్ళందరూ సమస్యల లిస్టుతో వస్తారు, వాళ్ళందరూ జరగాల్సినటువంటి పనుల లిస్టుతో వస్తారు. కానీ మనం అందరం చూసినాం, మీరందరూ కూడా చూసింది ఏంటంటే ఇరవై సంవత్సరాలకు సరిపడా అభివృద్ధి ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ యొక్క నామినేటెడ్ సభ్యుడు కానీ, మన బాలికా మల్జు మల్లికార్జున్ గారి, ఇదిగో నర్మదమ్మ గారు కానీ వారందరూ ఆల్రెడీ చేసి పెట్టిండ్రు. ఇరవై ఐదు సంవత్సరాల దాకా కూడా కొన్ని సమస్యలకు పరిష్కారం అవసరం లేదు, మేము చాలా బాగున్నామని చిన్న చిన్న కోరికలు, ఒక పార్కు కావాలని, ఒక పార్కు కావాలంటే వెంటనే మా రామకృష్ణ గారు లేచి వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అన్నారు. మా బాలికా మల్లికార్జున్ గారు లేచి మేము పార్కు తయారు అయిపోతే మీరు ఓటేయద్దన్నారు. ఇటువంటి పరిస్థితి వేరే ప్రాంతాల్లో వస్తుందా? మీకు అందరికీ ఒక విన్నపం ఏంటంటే ప్రతిసారి ఇక్కడ కొన్నిసార్లు కాంగ్రెస్ చేసిండ్రు, కొన్నిసార్లు ముప్పై సంవత్సరాల పైచిలుకు బీఆర్ఎస్ పార్టీకి వేసింది. సరే, టీడీపీ నుంచి బీఆర్ఎస్కి వచ్చిన వాటెవర్, ఒక కుటుంబానికి వేసింది. కానీ కొన్ని సమస్యలు ఇంకా మిగిలిపోయినాయి ఉన్నాయంటే ఆ సమస్యలకు ఆ పార్టీ పరిష్కారం చూపించలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఎంపీ అయినా కూడా ఐదు సంవత్సరాలు ఉండి పరిష్కారం చూపించలేకపోయిండు.